పిల్లల ఏకాగ్రత పెరగడానికి ఏం చేయాలి సార్? వాళ్ళ స్టడీ టేబుల్‌లో ఏమైనా మార్పులు చేయాలా?
పిల్లల ఎస్.
ఫెంగ్ షుయ్ ప్రకారం.
ప్రతి ఒక్క తల్లులకి మన ఇంట్లో అందరికీ మన పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మనకున్నటువంటి సమస్య అది.
అది.
ఇప్పుడంటే మన పిల్లలు పెద్దగా అయిపోయారు.
అవును. అవును.
సో, చిన్నగున్న వాళ్ళకి మాత్రము ఇది పెద్ద సమస్య. వాళ్ళు చదువు పైన ఏకాగ్రత పెట్టరు.
అవును.
అది పెట్టకపోవడానికి కారణం ఏందంటే వాళ్ళ ఎంట్రీ.
హ్మ్.
ఈ entry north east entry and మన north west, south east entry. ఈ ఎంట్రీలు అనేది చాలా పెద్ద ప్రాబ్లమెటిక్. ఎందుకంటే దీనివల్ల అందరు ఫోన్‌కి అడిక్ట్ అయిపోతున్నారు.
ఓహ్!
ఈ ఎంట్రీస్ వల్ల మనం ఫోన్ని వదలలేకపోతాము.
ఓకే.
ఈ ఎంట్రీస్‌ని గనక మనం బ్యాలెన్స్ చేస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ అడిక్షన్‌ని పక్కన పెట్టి క్రమశిక్షణగా ముందులాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు.
ఓకే.
ఇది నేను ఇస్తున్నటువంటి బెస్ట్ రిజల్ట్ అనమాట. అయితే పిల్లలు చదువుకోవడానికి ఏంటంటే పిల్లలకి ఎప్పుడు కూడా చిల్డ్రన్స్‌కి నార్త్ వెస్ట్ రూమ్ ఇవ్వకూడదు.
<coughs> Okay.
North west room C bedroom అని ఇచ్చేస్తారు కదా! ఆ బెడ్‌రూమ్‌లో కనుక చదువుకోమని చెప్తే వాళ్ళు చదువుకోరు.
హ్మ్.
వాళ్ళు ఎక్కువగా ఆటల పైన, ఎంటర్‌టైన్‌మెంట్ పైన మైండ్ పెడతారు.
ఓకే.
పిల్లలకి ఎప్పుడు కూడా నార్త్ ఈస్ట్ అండ్ ఈస్ట్ ఏరియాలోనే ఎక్కువ ఎక్కువ శాతం గడిపే అవకాశం ఇవ్వాలి.
రైట్. ఇంకోటి గురుగారు, భగువా మ్యాప్ అంటే ఏంటి?
భగువా మ్యాప్ అంటే ఇది 9 రంగులండి.
ఓకే.
భగువా మ్యాప్ అంటేనే 9 కలర్లు.
ఓకే.
9 కలర్లో నేను ఇందాక మీకు చెప్పే కదా, పంచదశి యంత్రము మనకు శ్రీ యంత్రము.
అవును. అవును.
శ్రీ యంత్రము అమ్మవారి దగ్గర నుండి పాల సముద్రంలో నుండి పుట్టి బుద్ధుడి దగ్గరకు వచ్చి, బుద్ధుడి దగ్గర నుండి చైనాకి వెళ్ళి, చైనా నుండి ఫ్యాంక్షు అయిపోయి మళ్ళీ దాన్నే వీళ్ళు ఏం చేశారంటే ఈ శ్రీ యంత్రాన్ని వీళ్ళు ఎలిమెంట్గా డివైడ్ చేశారు.
మళ్ళీ మనకొచ్చింది. ఓకే.
ఇప్పుడు ఒకటో నంబర్ ఉంది blue colour, black colour, and 9వ నంబర్.